ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పటికే 18 అంశాలను సీఎం చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. హెల్త్ కార్డులు పనిచేయడం లేదని, క్యాష్లెస్ వైద్య సదుపాయం అందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దాదాపు 25,000 కోట్ల రూపాయల వరకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. విశ్రాంతి ఉద్యోగుల బకాయిలైనా విడుదల చేయాలని కోరారు. వెంటనే IR ప్రకటించాలి. ఏపీటీఎఫ్. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 5 నెలలైనా ఇంకా టీచర్లు, ఉద్యోగులకు ఎలాంటి భరోసా కల్పించలేదని ఏపీటీఎఫ్ ఆరోపించింది. పెండింగ్ డిఏలు, వేతన సవరణ గడువు 2 ఏళ్లు దాటినా ఇంకా నిర్ణయం తీసుకోలేదని మండిపడింది. గత ప్రభుత్వం నిర్ణయించిన PRC కమిషన్ చైర్మన్ ప్రభుత్వం మారిన తర్వాత రాజీనామా చేశారని, దీనిపై ప్రభుత్వం స్పందించాలని కోరింది. PRC ప్రకటించే వరకు ఉద్యోగులకి మధ్యంతర భృతి IR ప్రకటించాలని డిమాండ్ చేసింది. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. బడ్జెట్లో అన్ని రంగాలకు సరైన కేటాయింపులు జరగలేదు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలకు ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏమాత్రం సరిపోవు. పాఠశాల విద్యకు కేటాయించిన నిధులు కూడా తక్కువే. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛన్దారులకు చెల్లించాల్సిన 22,000 కోట్ల రూపాయల బకాయిలు PRC గురించి బడ్జెట్లో ప్రస్తావించకపోవడం బాధాకరం. ఉద్యోగులకు ఇచ్చే పింఛను విషయంలో ఏ విధానం అనుసరిస్తారో స్పష్టతనివ్వాలి అని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao కోరారు. సోమవారం అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, ఉపాధ్యాయుల సంఘం మరియు పెన్షనర్స్ సంఘం ప్రభుత్వాన్ని 30% IR ప్రకటించమని డిమాండ్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం లేకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్సు మరియు పెన్షనర్స్ చాలా ఆందోళనకి గురవుతున్నారు. అలాగే తమ ఆందోళనను సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ లాంటి ద్వారా తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. IR అంటే ఏంటో తెలుసుకుందాం. IR interim relief, మధ్యంతర భృతి. PRC కమిటీ తన ప్రతిపాదనలు పంపి అవి అమల్లోకి వచ్చేలోగా జరిగే ఆలస్యానికి ప్రతిఫలంగా ఉద్యోగి నష్టపోకుండా అందించే భృతినే మధ్యంతర భృతి అంటారు. ఇది ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం విలువలపై ఆధారపడి లెక్కిస్తారు. PRC అమల్లోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి రద్దవుతుంది.
గత ప్రభుత్వం ప్రకటించిన 11వ PRCని ఎంతోమంది రివర్స్ PRCగా పేర్కొన్నారు. గత PRCలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు ఉద్యోగులు ఎంతగానో నష్టపోయారు. నా వంతుగా ప్రయత్నం చేస్తున్నాను. IR మరియు PRC నుంచి ప్రభుత్వం ఎంతో కొంత ఈ విషయమై కొంచెం ప్రకటన విడుదల చేస్తుందేమోని మన వీడియో ద్వారా స్పందిస్తున్నాం. ఓవర్ టైం డ్యూటీ చేసే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్సు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి అవే శాలరీస్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, పెన్షన్స్ సంఘం మరియు ఉపాధ్యాయుల సంఘం ఏకతాటిపై వాళ్ళు డిమాండ్ చేస్తున్న IR పర్సంటేజ్, IR 30% ఇవ్వాలని అందరూ అడుగుతుంది. మెజారిటీ IR 30%. 11వ PRCని రివర్స్ PRC అని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రకటించిన విషయం తెలిసింది. దాని దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళనకి గురై ఎంత ప్రభుత్వ ఉద్యోగులు మరియు టీచర్స్ ఒక చోటికి వచ్చి పెద్ద ఆందోళనకి దిగిన విషయం మనకు తెలిసిందే. 11వ PRC లాగా 12వ PRC కాకూడదని ప్రభుత్వ ఉద్యోగులు పెదవులపై చిరునవ్వు పూయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. 30% IR ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ఉపాధ్యాయులను పెదవులపై చిరునవ్వులు చిందించాలని ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారం ప్రకటన ద్వారా మనం కోరుకుందాం, ఆశిద్దాం. మరికొంతమంది సోదరులు ఈ ఛానల్లో IR PRC మీద వీడియోలు చేయడం వేస్ట్, చేయొద్దు అని కామెంట్ పెట్టడం జరిగింది. అడిగితే కానీ అమ్మైనా భోజనం పెట్టదు. అటువంటిది మనం అందరం కలిసి అడగందే ప్రభుత్వం నుంచి IR 30% మరియు PRC నుంచి సమాచారం ఎలా వస్తుంది ఒకసారి ఆలోచించాలని నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఎక్కువ జీతాలు రావు. తక్కువ జీతాలు పొందేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారు ఊరు కాని ఊరికి వచ్చి అద్దింట్లో నివసిస్తూ ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ తమ పిల్లల చదువులకై, ఆరోగ్యానికై, తిండి విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఓవర్ టైం డ్యూటీ చేసినప్పటికీ చాలీ చాలని జీతంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలన్నీ అన్నిటికీ కొంతవరకైనా పరిష్కారం చూపించేది IR 30%. ప్రభుత్వం నుంచి మంచి IR percentage ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగుల మరియు ఉపాధ్యాయుల సమస్యలు కొంతవరకైనా పరిష్కారం అవ్వాలని భావిద్దాం, ఆశిద్దాం. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులు బకాయిలన్నీ తమ తమ ఖాతాల్లో జమ అవ్వాలని కోరుకుందాం. ప్రభుత్వం బాగుండాలి, మన దేశం బాగుండాలి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్, పెన్షనర్స్ అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. Thank you.